పూతలపట్టు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలుగు భాషా వారోత్సవాలు నిర్వహించుకున్నారు. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన గిడుగు వెంకటరామమూర్తి పంతులు పుట్టినరోజును తెలుగు భాషా వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తుల్లో అలరించారు. ఈ సందర్భంగా విద్యార్థి విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించి ఉపాధ్యాయులను ఆకట్టుకున్నారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమానికి తెలుగు ఉపాధ్యాయులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు వాసుదేవన్, మధుసూదన్ రెడ్డి మరియు అధ్యాపక అధ్యాపకేతర బృందం పాల్గొన్నారు.
నా పేరు కే యామిని. నేను పదవ తరగతి సి విభాగం చదువుతున్నాను. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పూతలపట్టు. ఈరోజు మా పాఠశాలలో తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మనం ప్రతి సంవత్సరం తెలుగు భాషా దినోత్సవాన్ని గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారి జయంతి సందర్భంగా జరుపుకుంటాము. ఈయన వ్యవహారిక భాష ఉద్యమకర్త. ఈయన గ్రాంధిక భాషలో ఉండే పాఠ్యాంశాలను వాడుక భాషలోకి మార్చాలని ఎంతగానో కృషి చేసిన వ్యక్తి. ఈయన తెలుగు భాషకు చేసిన కృషి చిరస్మరణీయం. ఈయన ప్రతి విద్యార్థికి సులువైన పద్ధతిలో భాష అందాలని ఎంతగానో కృషి చేశారు. ఈయన దానికోసం ఉద్యమం చేశారు. ఈయన తెలుగు భాషకు చేసిన కృషిని గుర్తించుకొని ఈయన పుట్టినరోజు అనగా ఆగస్టు ఇరవై తొమ్మిదిన తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము.
పానంగి నాగముని, నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పూతలపట్టు నందు తెలుగు భాషోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు మా పాఠశాలలో తెలుగు మాతృభాష దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారి జన్మదినం పద్దెనిమిది వందల అరవై మూడు, ఆయన ఆగస్టు ఇరవై తొమ్మిది జన్మించాడు. ఆయన జన్మదిన సందర్భంగా మా పాఠశాలలో మేము తెలుగు మాతృభాష దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయన తెలుగు వ్యవహారిక భాష ఉద్యమ పితామహుడు. ఆయన కేరళ కమ్యూనిటీలో గిరిజన జాతుల కోసము, సవర భాష కోసం ఎంతో అభివృద్ధి చేశాడు. సవర భాష లిపిని కనుగొన్నాడు. సవరల కోసం ఆయన సవర భాష లిపిని కనుగొని నిఘంటువును కూడా ఆయన రాయడం జరిగింది. ఆయన తెలుగు వ్యవహార భాష వ్యవహార భాష కోసము గ్రాంధిక భాష పండితులతో పోరాడి అహర్నిశలు తెలుగు వ్యవహారిక భాష మనం ఏదైతే మాట్లాడతామో అదే ఆ బోధనా భాషగా ఉండాలని తెలుగు అభివృద్ధి కోసము, తెలుగు వ్యవహారిక భాష కోసము ఎన్నో సంవత్సరాలు కృషి చేసి మనకు ఈరోజు సరళంగా తెలుగు భాషను మాట్లాడుకోవడానికి కృషి చేసిన గొప్ప వ్యక్తి. బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఈయనకు రావు సాహెబ్ అనే బిరుదును అందించడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో కైజర్ హింద్ మెడల్ అనే బహుమతిని కూడా బ్రిటిష్ వారు ఇవ్వడం జరిగింది. సో ఆయన్ని మనం ఎప్పుడూ స్మరించుకుంటూ ఏ దేశానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన తెలుగు భాషను, తెలుగు సంస్కృతిని, తెలుగు సాంప్రదాయాలను మనమందరూ కాపాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.